ప్రశాంతంగా ఉండే విజయవాడలో ఇలాంటివి సరికాదని వైసీపీ ట్రేడ్ యూనియన్ అధ్యక్షుడు గౌతమ్ రెడ్డి అన్నారు. నగరాన్ని కలుషితం చేయాలని చూస్తున్నారా అని ప్రశ్నించారు. తన ఇంటి వద్ద రెక్కి నిర్వహించి మరీ దాడులు చేస్తున్నారని అన్నారు. దాడి చేసిన వారిని పట్టుకోవడంలో పోలీసులు విఫలమయ్యారని మండిపడ్డారు. తన కారుకు నిప్పంటించిన ఘటనను వైఎస్ జగన్కు వివరించారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన జగన్ను కలిశారు.
ప్రశాంతంగా ఉండేటువంటి విజయవాడ నగరాన్ని మరలా అల్లకల్లోలం చేయటానికి సృష్టిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళని నిఘా పెట్టవలసినటువంటి బాధ్యత పోలీసు వ్యవస్థ పైన ఉంది. ముఖ్యంగా వాళ్ళని పట్టుకోవాల్సినటువంటి ఈ పోలీస్ వ్యవస్థ, ఈ ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా ఫెయిల్ అయిందా అనేటువంటి కనపడతా ఉంది. రక్షణ కల్పించాల్సినటువంటి వారే భక్షించేటువంటి పద్ధతిలో ఇళ్లలోకి దౌర్జన్యంగా చొరబడటం, లేడీస్ని సైతం భయభ్రాంతుల్ని క్రియేట్ చేయటం, కార్లు ఆస్తుల్ని ధ్వంసం చేయటం, ఇవన్నీ చూస్తా ఉంటే ప్రభుత్వంలోని పెద్దలు ఆస్తులని ప్రాణాలని అందరినీ కాపాడతాము, రౌడీజం చేసేటువంటి వాళ్ళు అంతు చూస్తామన్నారు. మరి ఈ రకంగా జరుగుతున్నా కానీ ఎందుకని కాముగా ఉన్నారు? మీ యొక్క ప్రమేయం కూడా వాళ్ళతో ఉందా అనేటువంటి కూడా కనబడతా ఉంది.
ఎస్ గత నెల పన్నెండున గుర్తు తెలియని వ్యక్తి గౌతమ్ రెడ్డి కారుకు నిప్పు పెట్టాడు. ఇంటి వద్ద పార్కింగ్ చేసి ఉన్న కారుపై పెట్రోల్ పోసి దుండగుడు నిప్పంటించాడు. ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని గౌతమ్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. సీసీ ఫుటేజ్ లో రికార్డైన దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి.